జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అన్నదర్శ గోవింద, వెంకటేశ పాహిమాం శ్రీనివాస. నేను గోవిందమాల గురుస్వామిని, గ్యార గోపాల్, Govinda Mala Deeksha Peetham, Karmanghat, Hyderabad నుండి. మనము తరచూ వింటూ ఉంటాము యక్షులు, కిన్న పురుషులు, వీళ్ళట్లా మనము వింటూ ఉంటాము పేర్లు. ఈ యక్షులు అంటే ఎవరు, వాళ్ళ గురించి ఏంటి మనం ఈరోజు తెలుసుకుందాం. మనం యక్షులని ఉపదేవతలుగా భావిస్తారు. స్వర్గలోకంలో ప్రధానంగా మూడు రకాల తెగలు ఉంటాయి. ఒకటి దేవతలు, ఘనదేవతలు, ఉపదేవతలని. వీరిలో దేవతలని మరలేని వారు. వీళ్ళకి రాజు ఇంద్రుడు. ఘనదేవతలు 12 మంది ఆదిత్యులు ఉన్నారు, 10 మంది విశ్వదేవతలు ఉన్నారు, 8 మంది వసువులు, 36 మంది ఋషితులు, 64 మంది ఆవాస్వరులు, 49 మంది అధిరసలు, 220 మంది మహారాజకసులు, 12 మంది సాక్షసులు, 11 మంది రుద్రులు ఉంటారు. వీరిలో కూడా ఒక్కొక్క జాతికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. ఉపదేవతల్లో విద్యాధరులు, అప్సరసలు, యక్షులు, రాక్షసులు, గాంధర్వులు, కిన్నరులు, పిశాచులు, గుహ్యకులు, సిద్ధులు, భూతాలు ఉంటాయి. వీరిలో కూడా ఒక్కొక్క జాతికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. యక్షులు కశ్యప ప్రజాపతికి ముని అని ఆ ఒక్కొక్కకు చెందినవారు. యక్షులు అనగానే మనం దెయ్యాలని అనుకుంటాము, కానీ మన శివ పంచాక్షరి స్తోత్రంలో శివుడిని సృష్టిస్తూ యక్ష స్వరూపాయ అని మనం అంటాం కదా. శివుడు దేవుడు కాబట్టి వీళ్ళు కూడా దేవతలతో సమానము, శక్తులు కలిగి ఉంటారు. ఈ యక్షుల నివాసము అధోలోకాల్లో ఒకటైన తలాతలం, అతలములో పిశాచగణాలు, వితలంలో గుహ్యకులు, సుతలములో రాక్షసులు, రసాతలంలో భూతాలు, మహాతలంలో పితృదేవతలు, పాతాళంలో పండవులు అంటే సర్పజాతికి సంబంధించిన వాళ్ళు అనమాట. ఇవన్నీ తలాలు అంటే డైమండ్ షిప్స్ అనమాట. వీళ్ళంతా మనమైన సమాంతర లోకాల్లో జీవిస్తుంటారు. వీళ్ళకున్న దైవశక్తులతో భూలోకంలో కూడా మనుషులతో సమానంగా జీవిస్తుంటారు. వీరికి ఉన్న దివ్యశక్తులతోని అదృశ్య రూపంలో తిరుగుతుంటారు. మనల్ని వారిని చూడలేం మనము, కానీ వారు మనల్ని చూస్తుంటారు. వారికి ఇష్టమైతే మనకు కనిపిస్తారు. అలానే గోమాతలు లో సకల దేవతలు అన్ని గణాలు ఉన్నాయి. అలా చూసుకుంటే వీరి నివాసము గోమాత యొక్క పాప భాగము. వరాహ పురాణంలో ఒక్కొక్క దేవత గణానికి ఒక్కొక్క పర్వతం నిలయంగా ఉంటుంది. దాని ప్రకారము వీరి నివాసము పర్వతము శతశృంగము. వీరిలో మగవారిని యక్షులని, ఆడవారిని యక్షిణీలు అని అంటారు. వీరు సౌందర్యమైన శరీర ఆకృతి కలిగి ఉంటారు. అలాగా నరగర పరిపాలనలో ఉన్న కుబేరుడు యక్షులకి రాజు. వీరి పని గుప్త నిధులకి కాపలు కాయటమే. అన్ని లోకంలో నిధులన్నీ రక్షించటమే వీళ్ళ ప్రధాన కర్తవ్యం. వీళ్ళ రాజు అయిన కుబేరుడు వీళ్ళందరినీ విభజించి ఒక్కొక్క లోకానికి కొంతమందిని నియమిస్తారు. నిధులన్నీ వీరు సరిగా రక్షించలేకపోతే కుబేరుడు వీళ్ళని శిక్షిస్తాడు.
కొంతమందిని శపిస్తాడు కూడా. ఇలా శాపాల బారిన పడిన వాళ్ళు యక్షులు మన పురాణంలో చాలామంది కనిపిస్తారు. వీరిని ప్రసన్నం చేసుకోగలిగితే మనం కోరుకున్నది దక్కించుకోవచ్చు అనేది బుద్ధ మహేశ్వర తంత్రంలో చెప్పబడింది. 36 యక్షిణులు వారి మంత్రాలు వారి ఆచార సూచనలతో సహా వర్ణించబడ్డాయి. ఇదే విధంగా యక్షులు మరియు యక్షిణుల జాబితాని తంత్రశాస్త్రంలో కూడా ఇవ్వబడింది. వీరు కోరుకున్నంత ఇచ్చేవాళ్ళు. వీరిలో యక్షిణులు అంటే ఆడవారు, అత్యంత శక్తి కలిగిన వాళ్ళు. వీరిని మనం ఆవాహనం కూడా చేసుకోవచ్చు. మన మనుషుల్లోని కొంత గొప్పవారైన సాధకులు అనేక యక్షిణీలని వాళ్ళని సాక్షాత్కారం పొంది వారిని ఆవాహన చేసుకున్నారు. వాళ్ళు మనిషి శరీరంలోకి శని ద్వారా ప్రవేశిస్తారట. వీరు సాధారణంగా మంచి చేస్తూ శాంతంగా ఉంటారు. కానీ కొద్ది మంది రౌద్రంగా కూడా ఉంటారు. వారు చెడు చేస్తూ ఉంటారు మనుషులకి. వీళ్ళు మంచి కళాపోషకులు. మనకి బాగా తెలిసిన యక్షిని తాటకి విన్నారు కదా. సుకీర్తుడు అనే యక్షుడు పిల్లల కోసం తపస్సు చేసినప్పుడు నీకు 1000 ఏనుగుల బలం ఉన్న కూతురు పుడుతుంది అని బ్రహ్మ వరమివ్వగా తాటకి పుట్టింది. ఈమని జజరుడు అనే యక్షుని కుమారుడు శృంగుడికిచ్చి పెళ్లి చేశారు. వారికి మారీచుడు పుడతాడు. ఒకసారి సుందుడు అగస్త్యుని కొట్టడానికి వెళ్తాడు. అప్పుడు ఆయన ఆగ్రహంతో సుందుణ్ణి భస్మం చేసేస్తాడు. అది భరించలేని తాటకి మారీచుడు కలిసి అగస్త్యుని చంపడానికి వెళితే ఆయన వీరిరువురిని రాక్షసులుగా అవమని శపిస్తారు. అలా యక్షులు కాస్త రాక్షసులుగా మారిపోయారు. అలాగే ఇది వాల్మీకి రామాయణం బాలకాండలో చెప్పబడింది. యక్షులు రాక్షసులను సోదర జాతిగా మన పురాణ ఇతిహాసాల్లో వర్ణించాయి. మనకి బాగా తెలిసిన కొంతమంది యక్షులు మణిగ్రీవుడు, నలకుబరుడు, వీరిద్దరిని మధ్య మర్రి చెట్ల పడని ఒక ముని శపిస్తాడు. యశోదాదేవి కృష్ణుణ్ణి రాయికి కట్టేసినప్పుడు ఆ మద్ది చెట్ల మధ్య నుండే శ్రీకృష్ణుడు రోలుని పెట్టి లాగటం వలన వాళ్ళకి శాప విమోచన జరిగింది. యక్షులు దేవతాగణాలైనప్పటికీ కొంతమంది స్వార్థపరులకి ఉపయోగపడటం వలన వీళ్ళు రాత్రిపూట ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. వీళ్ళని భూతాల్లాగా భావిస్తారు. ప్రదేశం ఒక యక్షిని అయినా వశం చేసుకుంటే కామవాంఛలైనా నెరవేరుతాయని తంత్ర సాధనలో వాళ్ళు భావిస్తూ ఉంటారు. వీళ్ళు లౌకిక చాపల్య పరులే కానీ సూక్ష్మ రూపము ధరించగలిగి నీటి సరస్సులో భూమి మీద ఉన్న నిధి నిక్షేపాలకి సంరక్షణగా ఉంటారు. ప్రాణాలు తీరు కఠినలు కూడా ఉంటారు. వీళ్ళు దైవిక శక్తులు కలిగిన అవసరమైనప్పుడు రూపాలని మార్చుకోగలరు. వీరు ఇలా మంది యక్షులు జంతు రూపాలు ధరించి తమ కామ కోరికలు తీర్చుకోవడము ఇది పురాణాల్లో కనిపిస్తుంది. అలాగే కొంతమంది యక్షులు మానవ రూపము ధరించి మనుషులతో కూడా అలాగ క్రీడిస్తారని పురాణాల్లో చెప్పబడింది. మహాభారతంలోని అరణ్య పర్వంలో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుని పరీక్షించడానికి యమధర్మరాజు యక్షిణి రూపంని అడిగిన ప్రశ్నలే యక్ష ప్రశ్నలు. సో ఇది ఒక యక్షుల కథ. అంటే ఈ విధంగా యక్షుడిని మనము చాలా సందర్భాల్లో మనం అంటాం, యక్షులు, కిన్నెర్లు, కింపురుషులు అని ఇలా చెప్తాం కదా. ఈ రోజు యక్షుల గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా ఇంకో కొన్ని ఇలాంటి ఆధ్యాత్మికమైన వీడియోలు చేసే అవకాశం నాకు కల్పించండి. ఇదంతా పురాణాలు, వేదాలు వేటలో వెతికి వెతికి చేస్తున్నాము కాబట్టి అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నన్ను ప్రోత్సహించండి. నేను గోవిందమాల గురుస్వామిని, గియార గోపాల్, Govinda Mala Deeksha Peetham, Karman Ghat, Hyderabad, Meduru, Krishna జిల్లా. జై శ్రీమన్నారాయణ.